వినేవాడు ఉంటే చెప్పేవాడు అదేదో అన్నట్లే ఉంది అక్కడ సీన్. కొత్తగా టికెట్ సాధించిన ఆ ఇద్దరు నేతల చెవుల్లో రక్తాలు వచ్చేలా సలహాలు ఇస్తున్నారు కొందరు. ఉద్దండలను ఢీకొట్టి టికెట్లు సాధించిన ఆ నాయకులకు ఇప్పుడు సలహాదారుల్ని తట్టుకోవడం కష్టమైపోతోంది. వచ్చిన ప్రతి ఒక్కరూ అడగకుండానే ఉచిత సలహాలు ఇచ్చేస్తున్నారు. దీంతో ఎవరి మాట వినాలి, గ్రౌండ్ రియాలిటీ ఏంటో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారా నేతలు. ఇంతకీ సలహాల బాధితులుగా మారిన అభ్యర్థులెవరు, వారికి ఎదురవుతున్న కష్టాలేంటి? Let's watch.
ఒకప్పుడు లేని ఆనవాయితీ, అతి అనిపిస్తున్న పాలకులకు వారే ఇప్పుడు గతి అన్నట్లు పరిస్థితి. ప్రభుత్వాలు సలహాదారులను నియమించుకోవడం ఇటీవల కాలంలో ట్రెండ్గా మారింది. అది కూడా లక్షలకు లక్షలు జీతాలు ఇస్తూ ఏరికోరి వారిని తెచ్చుకుంటున్నారు. కానీ Anantapur పార్లమెంటు నియోజకవర్గంలో ఇద్దరు నేతలకు మాత్రం అడగకుండానే సలహాలిచ్చే నేతలు డజన్ల కొద్దీ పుట్టుకొస్తున్నారు. ఈ ఉచిత సలహాల వెనుక ఆంతర్యమేంటన్నది ఒక్కసారి పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీలో టికెట్ల కోసం గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి పోటీ ఏర్పడింది. ఇందులో మరీ ముఖ్యంగా Anantapur Urban నియోజకవర్గం, అలాగే అనంతపురం పార్లమెంటు నియోజకవర్గంలో విపరీతమైన పోటీ ఏర్పడింది. అందుకే ఎటూ తేల్చుకోలేక చివరి జాబితా దాకా అలాగే హోల్డ్లో పెట్టారు. ఎట్టకేలకు అన్ని అంశాలు బేరీజు వేసుకుని అభ్యర్థులను ప్రకటించారు. ఆ అభ్యర్థులు ఎవరంటే Anantapur Urban స్థానానికి Daggupati Prasad, Anantapur పార్లమెంటు స్థానానికి Ambika Lakshminarayana.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
Anantapur పార్లమెంట్, అర్బన్ స్థానాలకు అభ్యర్థులుగా తెరపైకి వచ్చిన నేతలిద్దరికీ కొన్ని సారూప్యాలున్నాయి. వీరిద్దరూ రాజకీయాల్లో సుదీర్ఘకాలం ఉన్నారు. కానీ చట్టసభల ఎన్నికలకు ఫేస్ చేయడం మాత్రం ఇదే తొలిసారి. వాస్తవంగా Anantapur Urban స్థానానికి ఎంతో మంది ఉద్దండులు పోటీ పడ్డారు. ఇందులో మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అతి ముఖ్యుడు. ఆయనతో పాటు బలిజ, మైనార్టీ, కమ్మ సామాజిక వర్గాలకు చెందిన సుమారు 10 మంది టికెట్ రేసులో నిలిచారు. కానీ వీరందరినీ దాటుకుని Daggupati Prasad టికెట్ సాధించారు. ఒక కొత్త అభ్యర్థికి, అందులోనూ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గానికి స్థానికుడు కాని Daggupati Prasad టికెట్ సాధించారంటే ఆయన ఎంత ఎఫర్ట్ పెట్టారో అర్థమవుతుంది. ఇక Ambika Lakshminarayana విషయానికొస్తే ఆయన హిందూపురం ప్రాంతానికి చెందిన వ్యక్తి, బోయ సామాజిక వర్గంలో కీలక నేత. అయినా ఎప్పుడూ ఎమ్మెల్యేగా గానీ ఎంపీగా గానీ పోటీ చేయలేదు. తొలిసారి ఆయన పార్లమెంటు బరిలో నిలిచారు. వాస్తవంగా Anantapur పార్లమెంటు స్థానానికి చాలామంది నాయకులు పోటీ పడ్డారు. వీరిలో జేసీ పవన్ కుమార్ రెడ్డి లాంటి వారు కూడా ఉన్నారు. కానీ ఇంతమందిని పక్కన పెట్టి అంబికా లక్ష్మీనారాయణకు టికెట్ ఇచ్చారంటే ఆయన ఎంతో బలంగా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారో అర్థమవుతుంది.
అనంతపురంలో ఇద్దరు నేతలు తొలిసారి చట్టసభ ఎన్నికలకు పోటీ పడుతున్నారు. ప్రస్తుతం వీరి ముందున్న సవాళ్లు రెండు. ఒకటి, ప్రత్యర్థి పార్టీని ఎదుర్కోవడం. రెండవది, సొంత పార్టీలో అసంతృప్త నాయకులందరినీ ఏకతాటిపైకి తీసుకురావడం. ఈ రెండింటినీ ఇద్దరు నాయకులు సమర్థంగా ఎదుర్కొంటున్నారు. టికెట్ కాస్త ఆలస్యంగా వచ్చినప్పటికీ క్షేత్రస్థాయిలో బలంగా పునాదులు వేసుకుంటున్నారు. ముఖ్యంగా అసమ్మతి నేతలు అందరినీ కలుస్తూ ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం చేశారు. ఇందులో దాదాపుగా సక్సెస్ కూడా అయ్యారు. ప్రత్యర్థి పార్టీలపై కూడా విమర్శల దాడి మొదలుపెట్టారు. అటువైపు నుంచి కౌంటర్స్ వస్తున్నప్పటికీ వీరు కూడా అదే స్థాయిలో రియాక్ట్ అవుతూ సీనియర్ పొలిటీషియన్ల తరహాలోని రాజకీయాలు చేస్తున్నారు. ఇంత చేస్తున్నా ఈ ఇద్దరు నాయకులకు ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడింది. అదేంటంటే సలహాదారుల బెడద. కొత్తగా ఎన్నికల్లో నిలవడంతో ద్వితీయ శ్రేణి, అంతకంటే కింది స్థాయి నేతలంతా ఈ అభ్యర్థుల చుట్టూ చేరారు. వీరంతా రావడం సంతోషమైనప్పటికీ వారిస్తున్న సలహాలే అభ్యర్థులకు పెద్ద సమస్యగా మారాయి. ఈ ఇద్దరు నాయకుల చుట్టూ ఇప్పుడు చాలా మంది నాయకులు చేరి కోటరీగా మారుతున్నారు. వీరిలో కొందరు నాయకులు గెలుపు కోసం, పార్టీ గెలుపు కోసం చిత్తశుద్ధితో సూచనలు చేస్తున్నారు. వారిలో అనుభవజ్ఞులు కూడా ఉన్నారు. కానీ కొందరు మాత్రం ప్రతిరోజు గంట గంటకు, నిమిషం నిమిషానికి జోరీగల్లా చెవుల్లో సలహాలూదుతున్నారు. ఓవైపు ప్రచార కార్యక్రమంలో పాల్గొనాలా లేక సొంత పార్టీ నాయకులను తమ వైపు తిప్పుకోవాలా అన్న ఆలోచనలో ఉన్న అభ్యర్థులు సలహాదారులు ఇస్తున్న సలహాలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎవరి సలహా స్వీకరించాలి, ఎవరిని పక్కన పెట్టాలో తొలిసారి పోటీ చేస్తున్న అభ్యర్థులకు అర్థం కావడం లేదు. ఎంతో మంది ఉద్దండులు టికెట్ కోసం పోటీ పడినా వీరు టికెట్లు సాధించారంటే వారి సమర్థత ఎంతన్నది అవతలి వారు అంచనా వెయ్యాలి కదా. కానీ ఏ రోజు కార్పొరేటర్గా గెలవని వారు కూడా ఎమ్మెల్యే, ఎంపీ టికెట్ సాధించిన నాయకులకు సలహాలిచ్చేందుకు పోటీ పడుతున్నారట. ఇంత కాంపిటీషన్లో టికెట్ సాధించి అసంతృప్తి నాయకులను ఏకతాటిపైకి తెస్తూ ఇంత సక్సెస్ఫుల్గా రాజకీయాలు చేస్తున్న వారికి ఏం చెయ్యాలో ఏం చేయకూడదో తెలియదా? అయినా అవకాశం దొరికిందనుకున్నారో చచ్చినట్టు వింటారని నమ్మకమో కానీ చుట్టూ చేరి సలహాల వర్షం కురిపించేసేవారు ఎక్కువైపోయారు. ఎవరో ఒకరొచ్చి నాన్ స్టాప్గా ఏదో ఒకటి ఊదేస్తుంటే అభ్యర్థుల చెవుల్లో రక్తం వచ్చేలా ఉంది. దీంతో అభ్యర్థుల సమయంలో ఎక్కువ భాగం ఆ సలహాలు వినేందుకే సరిపోతోందట. ప్రచార కార్యక్రమాలలో కూడా అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలని సలహాలిస్తూ టార్చర్ చూపిస్తున్నారన్న టాక్ నడుస్తోంది. మొత్తం మీద ప్రత్యర్థులను ఎదుర్కోవడం, సొంత పార్టీ నేతల్ని ఏకతాటిపైకి తీసుకురావడం వంటి సవాళ్ల కంటే ఈ సలహాదారులను ఫేస్ చేయడమే ఈ కొత్త అభ్యర్థులకు ఒక ఛాలెంజ్గా మారింది. నెల రోజులు ఈ టార్చర్ భరించక తప్పదు మరి.